జై శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవు నిర్మలా ఆధారం నిర్మలాస్ఫటికాస్ బుద్ధిర్బల మిషోధైర్య నిర్భయత్వామరోగత అజాడ్యం ఆఫీడత్వం చనుమతు స్మరణా మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాసుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం ముందుగా రవి ఫలితాలు తులారాశి వారికి రవి ఆగస్టు పదహారు వరకు దశమంలోను అంటే పదవ స్థానంలోను ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు స్థానంలోను సంచారం చేస్తున్నాడు ఈ రెండు స్థానాల్లో సంచారం వల్ల రవి శుభ ఫలితాలను కలిగేస్తాడు అంటే పదవ స్థానం పదో స్థానం రెండో స్థానాల్లో కూడా రవి శుభ ఫలిదాత అవేమిటి అధికార ప్రాప్తి అనేది కలుగుతుంది అంటే ఉన్నతమైన అధికార ప్రమోషన్స్ అనేవి వస్తాయి వ్యాపారంలో అభివృద్ధి వ్యాపార మూలకంగా లాభాలు రావడము శరీర బలం అనేది పెరగడం ప్రభుత్వ కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఉన్నత పదవులు అధికారులను పొందుతారు ఇతరులపై అధికారాన్ని చెలాయిస్తారు తమ మాటకు విలువ అనేది పెరుగుతుంది గౌరవం అనేది పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది తులారాశికి చెందిన రాజకీయ నాయకులకు ప్రభుత్వంతో ఉన్నత పదవి ప్రభుత్వంలో ఉన్నత పదవి అధికారం గల వారికి మంచి కాలం అని చెప్పవచ్చు బంగారం స్టాక్ ఎక్స్చేంజ్ వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది అని చెప్పవచ్చు ఇక కుజుడు యొక్క ఫలితాలు తులారాశి వారికి వేయ స్థానంలో సంచారం చేస్తున్నాడు పన్నెండవ వింట కుజుడు యొక్క సంచారం వల్ల పాప ఫలితాలే కలుగుతాయి బంధుమిత్రులతో గొడవలు ఏర్పడటము డబ్బులు ఖర్చు కావడము స్త్రీలతో వివాదాలు జరగవచ్చు అనేక రకాలుగా ఖర్చులుంటాయి పలుకుబడి అనేది తగ్గిపోతుంది వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి ఆయుధాల ద్వారా ప్రమాదాలు జరగవచ్చు వాహనాల ద్వారా కూడా ప్రమాదాలు జరిగే అవకాశం అనేది ఉంది ఇక బుధుడు యొక్క ఫలితాలు తులారాశి వారికి బుధుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు దశమం కర్మస్థానం స్థానం ఈ స్థానంలో బుధుడు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుంది రాచకార్యాలు అనుకూలిస్తాయి దాన ధర్మాలు పూర్వకరణ పుణ్యకర్మలు చేస్తారు చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారంలో ఉద్యోగాల్లో ఉన్నతిని సాధిస్తారు నూతన పరిచయాలు ఏర్పడతాయి బంధువులను కలుసుకుంటారు తండ్రి ద్వారా కొంత కొంత ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది ఇక తులారాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు తులారాశి వారికి గురుడు అంటే భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో సంచరించే గురుడు అత్యంత శుభ కానీ ఇది మిథునం అనేది గురువుకి శత్రుక్షేత్రం కాబట్టి కాబట్టి అంతగా ఎక్కువగా శుభ ఫలితాలు ఉండకపోవచ్చు తొమ్మిదవ స్థానంలో సంచరించడం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ జనన సంపర్క నమస్తే భవేత్ గురువు అంటే తొమ్మిదవ స్థానంలో ధనలాభము తన కులాచారాన్ని పాటిస్తారు గృహ లాభము రుచికరమైన భోజనాలు భోజనం చేస్తారు స్త్రీ సుఖం అనేది లభిస్తుంది కార్యసిద్ధి అనేది జరుగుతుంది పూర్వపుణ్యానికై దాన ధర్మాలు చేస్తారు పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు అధికార ప్రాప్తి కలుగుతుంది కుటుంబ సౌఖ్యం అనేది లభిస్తుంది సర్వ సౌభాగ్యాలు అనుభవిస్తారు తులారాశి వారికి శుక్రుడు మొదటి ఇరవై ఒక్క రోజులు తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి తర్వాత పది రోజులు కొంత అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అంటే సామాన్యమైన ఫలితాలు అనేవి ఉంటాయి తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం పూర్వపుణ్య స్థానం కాబట్టి వివాహ ప్రయత్నాలు ఏమన్నా చేసినా అనుకూలిస్తాయి ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి అంటే గుడ్ ఈవెంట్స్ అనేవి జరుగుతాయి గృహ ప్రవేశాలు ఏదన్నా కొనాలనుకున్నా బంగారం కానీ వెండి కాని కొన్నా పట్టు వస్త్రాలు కానీ కొన్నా కూడా అవి జరుగుతాయి అంటే తొమ్మిదవ స్థానం కోణస్థానం అందులో శుక్రుడనే శుక్రుడు శుభగ్రహం కాబట్టి గోచారంలో తొమ్మిదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల మంచి జరుగుతుంది అలాగే ఇది దూర ప్రయాణానికి సంబంధించిన భావం కాబట్టి దూర ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి స్త్రీ మూలకంగా డబ్బులు కూడా లభిస్తాయి వస్త్రలాభో మహారోగ్యం గురు భక్ మహా గురు భక్తి స్వధర్మ కృతు చిత్ర శుద్ధి అభిష్టార్థ నమస్తే భృగు అన్న అంటే తొమ్మిదవ స్థానంలో వస్త్రలాభము మంచి ఆరోగ్యం కలుగుతుంది గురువులపై భక్తి స్వధర్మాన్ని పాటిస్తారు అనుకున్నవి సాధిస్తారు మిత్ర లాభం కలుగుతుంది సుఖ సంతోషాలు కలుగుతాయి పెద్దలపై గౌరవాదులు పెరుగుతాయి అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుంది ఇంకా పదవ స్థానంలో మా తర్వాత నెల చివరి పది రోజులు మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి కలుగుతాయి అంటే మనసులో కొంచెం శంక బలం తగ్గిపోవడము శత్రుభయము స్త్రీలతో స్త్రీ సౌఖ్యం లేకపోవడము వాళ్ళతో కొంచెం ఇబ్బందులు కలగడము అవమానాలు కొంచెం తగాదాలు అపజయము మిత్రలాభం కొంత జరుగుతూ ఉంటుంది అందులో ఇందులో అతి తక్కువగా నష్టాలు జరిగే అవకాశం ఉంది దాని తర్వాత శని యొక్క ఫలితాలు తులారాశి వారికి శని ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు ఆరవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు జరుగుతాయి ఆరో స్థానంలో శని యొక్క సంచారం వల్ల ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్టమ స్థాన గతి శని అంటే ఆరవ రాశిలో సంచారం వల్ల ధనధాన్య వృద్ధి అనేది జరుగుతుంది సంతోషం ఉంటుంది బంధువులతో సంతో బంధువుల రాకపోకల వల్ల సంతోషంగా కలుగుతారు స్త్రీ సౌఖ్యం అనేది లభిస్తుంది గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు అన్ని రకాలుగా అనుకూలతలు అనేవి ఉంటాయి వాద ప్రతివాదంలో విజయాన్ని చేకూరుతుంది వ్యాపారంలో లాభాలు ఉంటాయి వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి అనేది అంటే డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది రోగాలు అనేవి తగ్గిముఖం పడతాయి తర్వాత రాహు యొక్క ఫలితాలు తులారాశి వారికి రాహు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు పంచమ స్థానంలో సంచరించే రాహువు దుష్ట ఫలదాత ఐదవ స్థానంలో సంచరించడం వల్ల పుత్రులతో విరోధాలు పిత్రుల పుత్రులకు అనారోగ్య సమస్యలు రావడం అధికారులతో ఇబ్బందులు అకాల భోజనము ఆర్థికంగా బలం లేకపోవడము కొన్ని పనులకు ఆటంకాలు ఏర్పడము బుద్ధి మార్గం ఏర్పడడము సరైన ఆలోచనలు లేకపోవడము విద్యలో ఆటంకాలు ఏర్పడము విద్య అనేది సరిగా లేకపోవడం అంటే విద్య మీద ఆసక్తి అనేది తగ్గిపోవడము లాంటివి జరుగుతాయి ఇక వారికి కేతు యొక్క ఫలితాలు వారికి కేతువు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు లాభస్థానంలో కేతు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి వివిధ రకాలైన వాహనాలను కొనుగోలు చేస్తారు సుఖమైన భోజనాన్ని చేస్తారు పుణ్యక్షేత్ర సందర్శన అనేది కలుగుతుంది అన్ని రకాలుగా లాభాలు అనేవి కలిగిస్తారు వ్యాపార మూలకంగా లాభాలుంటాయి ఆదాయం కూడా పెరుగుతుంది చేసే ప్రయత్నాలలో ఏ ప్రయత్నం చేసినా అందులో విజయాన్ని పొందుతారు ఉపాసనా బలం అనేది పెరుగుతూ ఉంటుంది అన్ని రకాలుగా లాభాలు అనేవి ఉంటాయి జయశివన్నారాయణ